మోషే తన చరిత్రను పాడు చేసుకున్నాడు. కానీ ఆ మోషేను దేవుడు తన తన చేతిలో తీసుకున్నాక, తన మహదద్భుతమైన ప్రణాళికలకు ప్రవేశపెట్టాక అదే మోషే ద్వారా దేవుడు ఇరవై ఐదు లక్షల మందిని విడిపించాడు. హల్లెలూయా. ఎంతమందిని? ఇరవై ఐదు లక్షల మందిని. ఒకసారి అతని చేతిలోకి నువ్వు వెళ్ళావా, దేవుడు నిన్ను తన ప్రణాళికలకు ప్రవేశపెట్టి లక్షల మంది జీవితాన్ని మార్చేవాడిగా దేవుడు ఏం చేస్తాడు. హల్లెలూయా. లక్షల మంది జీవితాన్ని నీ ద్వారా దేవుడు మారుస్తాడు. ఆ మార్చి ఆ క్రెడిట్ దేవుడు నీకు ఇస్తాడు. మహిమ తాను పొందుతాడు. ఓకేనా? మహిమ తాను పొందుతాడు. పేరు ఖ్యాతులేమో దేవుడు నీకు ఇస్తాడు. జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయంలో అదే ఉంది. ఆయన మనకు ఖ్యాతినిచ్చే దేవుడు అయినాడు. హల్లెలూయా. ఈ విధంగా దేవుడు నీ జీవితాన్ని మార్చగలడు. కనుక నీ ఉన్న స్థితిని నువ్వు ఆలోచించుకోవద్దు, నీ గతాన్ని నువ్వు ఆలోచించుకోవద్దు. నా గతంలో ఇలా చేశాను, అలా చేశాను, ఈ పొరపాటు చేశాను, ఇన్ని అప్పులు చేశాను, ఇన్ని తప్పులు చేశాను, నా భార్య నన్ను క్షమించట్లేదు, నా పిల్లలను క్షమించట్లేదు, నన్ను నేను క్షమించుకోలేకపోతున్నాను అని నువ్వు అనుకోవద్దు. ఏమనుకోవాలి? నా గతం ఎటువంటిది అయి ఉన్నా సరే నాకు అద్భుతమైన భవిష్యత్తుని ఇవ్వగల దేవుడు నా యేసుక్రీస్తు అని నువ్వు అనుకోవాలి. ఎందుకంటే ఆ ప్రకారమైన చేస్తాడు. మోషే జీవితంలో అదే చేశాడు. నీ జీవితంలో దేవుడు చేస్తాడు, చేసి చూపిస్తాడు. దీన్ని నువ్వు నిశ్చయంగా చూస్తావు. చూసి జీవంగల తండ్రిని మహిమపరుస్తావు. హల్లెలూయా. ఒక దీవించబడిన స్థితిలోకి నువ్వు వెళ్ళి అక్కడి నుండి నువ్వు శాశ్వతమైన విశ్రాంతిలోకి నువ్వు ప్రవేశిస్తావు. ఈ భూమి మీద నిన్ను గెలిపించకుండా నీ దేవుడు నీ కథను ముగించాడు. ఓకేనా? కనుక ఎట్టి పరిస్థితుల్లో నువ్వు విశ్వాసంలో వెనకపడద్దు, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు నమ్మికలో వెనకబడద్దు, తగ్గిపోవద్దు. క్రీస్తునందు విశ్వాసం ఉంచావు, ఆయన నీ కొరకు ప్రాణమే పెట్టాడు. ఇంకా మరి ఏదైనా చేయడా? ఏదైనా చేస్తాడు. ప్రాణం కంటే గొప్పది ఇంకేమైనా ఉందా? లేదు. అన్నిటికంటే అత్యంత విలువైందే ప్రాణం. అన్నిటికంటే విలువైన ఆ ప్రాణమే నీ కోసం పెట్టాడు. మరి అంతకంటే తక్కువ విలువైనవి ఆశీర్వాదాలు, దీవెన, ఆరోగ్యము, బహుమానాలు, సంతానము, అనా కుటుంబంలో ఐకమత్య ఐకమత్యము, ఉద్యోగంలో ప్రమోషన్, ఈ ప్రాణం కంటే చాలా తక్కువ విలువైనవి కదా ఇవి. అవి నీకు ఇవ్వడా? నిశ్చయంగా ఇస్తాడు. నీ గత జీవితాన్ని మార్చి నీకు అద్భుతమైన ప్రస్తుతాన్ని, దీవించబడిన భవిష్యత్తును యేసుక్రీస్తు ఇస్తాడు.